తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన గ్రూప్ 2 పరీక్షపై వివాదం తలెత్తింది. 4 పేపర్లలో చివరిదైన తెలంగాణ ఉద్యమంకు సంబంధించిన పరీక్షలో ఉమ్మడి ఏపీకి సంబంధించిన ప్రశ్నలు రావడంతో అభ్యర్థులు ఆశ్చర్యపోయారు. ప్రధానంగా చంద్రబాబు హయాంలో చేపట్టిన పనులు, ఎన్టీఆర్ హయాంలో చోటు చేసుకున్న అంశాలపై ప్రశ్నలు రావటం ప్రాధాన్యత సంతరించుకుంది. దీనిపై అభ్యర్థులే కాదు, రాజకీయ పార్టీ నేతలు సైతం మండిపడుతూ ఉన్నారు. ఇది టీజీపీఎస్సీనా లేదంటే టీడీపీఎస్సీనా అని ప్రశ్నిస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, అంటే ఉమ్మడి ఏపీకి సంబంధించిన ప్రశ్నలు వచ్చాయి.
ముందుగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారి పార్టీకి అంటే బీఆర్ఎస్కి ఏదో రకంగా ఆంధ్ర మీద పడి ఏదో ఒక కామెంట్స్ చేయకుండా వాళ్ళు రాజకీయం చేయలేరు, నెంబర్ 1. నెంబర్ 2, ఇంకో గమ్మత్ ఏమిటంటే టీఆర్ఎస్కి లేక బీఆర్ఎస్కి ఇప్పుడు ఆంధ్ర అంటే టీడీపీ, ఆంధ్ర అంటే చంద్రబాబు నాయుడు, ఆంధ్ర అంటే జగన్మోహన్ రెడ్డి కాదు. అదొక విచిత్రమైనటువంటి ఈక్వేషన్. వాళ్ళు ఆంధ్రాని తిట్టడం అంటే వాళ్ళ ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డిని తిట్టడం కాదు ఎట్టి పరిస్థితుల్లో, టీడీపీని తిట్టడం లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం. సో అదొక గమ్మత్తైన ఈక్వేషన్ ఒకటి పనిచేస్తూ ఉంటుంది అక్కడ. ఇక తర్వాత ఈ ఆంధ్ర వ్యతిరేకత అనేది ఒక కాలం చెల్లిన కాన్సెప్ట్ తెలంగాణకు సంబంధించినంత వరకు. కానీ ఇప్పటికీ కూడా ఎందుకనో మరి బీఆర్ఎస్ వాళ్ళు ఈ ఆంధ్రాని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయాలి అనేటువంటి ప్రయత్నాన్ని ఫ్రమ్ టైం టు టైం చేస్తూ ఉంటారు, ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా. నిజం చెప్పాలంటే ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఆంధ్రాకి కానీ చంద్రబాబు నాయుడికి కానీ ఎటువంటి పాత్ర లేదు, ఎటువంటి ప్రభావం లేదు వాళ్ళది. ఇది అందరికీ తెలిసిన విషయం. అయినా కూడా ఎందుకో మరి అయిన దానికి కాని దానికి వీళ్ళు ఆంధ్రాని చంద్రబాబుని ఏదో రకంగా ఆడిపోసుకోవడం అనేది ఒక అలవాటుగా మారిపోయింది బీఆర్ఎస్ నాయకులకి పైనుంచి కింద వరకు. అంటే ఈ ఇష్యూలో కేటీఆర్ లాంటి పై స్థాయి నాయకులు మాట్లాడినట్టుగా నేను చూడలేదు, కానీ కింది స్థాయి నాయకులంతా మాట్లాడారు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వ్యవహారంలో ఏంటిది, ఇందులో ఏం జరిగిందంటే గ్రూప్ 2లో క్వశ్చన్ పేపర్ ఒకటి ఉంది. అందులో ఆంధ్రాకి సంబంధించిన ప్రశ్నలు వచ్చినాయని చెప్పి గోల ఇప్పుడు ప్రస్తుతం. అందులో ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడికి, టీడీపీకి, ఎన్టీ రామారావుకి సంబంధించిన ప్రశ్నలు వచ్చినాయి. అదేదో పెద్ద తప్పు అన్నట్టుగా ఖండిస్తున్నారు.
ఏంటంటే క్వశ్చను, తెలుగుదేశం పార్టీ 1983లో వచ్చినప్పుడు తెలుగు ఆత్మగౌరవం, తెలుగు ఐక్యత వీటిని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చింది అనే అంశం మీద ఒక ప్రశ్న వేశారు. అట్లాగే 1983 ఎన్నికల్లో టీడీపీ బీసీలు, బ్యాక్వర్డ్ క్యాస్ట్, అట్లాగే యువతని బాగా ఆకర్షించింది అనే అంశం మీద కూడా ఒక ప్రశ్న వేశారు. ఈ ప్రశ్న నచ్చలేదన్నమాట వీళ్ళకి. కానీ అవి చారిత్రకంగా వాస్తవాలు, ఆ రెండు పాయింట్స్ కూడా. ఆ తర్వాత రాష్ట్ర సెక్రటేరియట్ సమీపంలో తెలుగు తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అని ఒక స్టేట్మెంట్, 4-5 స్టేట్మెంట్స్ ఇచ్చారు. అందులో ఒక స్టేట్మెంట్ ఇది. దాన్ని అసలు ప్రస్తావించడం కూడా ఇష్టం ఉండదు. అట్లాగే చంద్రబాబు నాయుడు హయాంలో విజన్ 2020 అనే ఒక డాక్యుమెంట్ని రిలీజ్ చేశారు. ఇప్పుడు 2047 అంటున్నాడు కదా, అప్పట్లో ప్రతిరోజు మాట్లాడేవాడు ఆయన 2020 అని. 2020 అంటే యాక్చువల్గా కరెక్ట్ విజన్. అప్పట్లో 98 ఆ ప్రాంతంలో ఆయన 2020 అనే పేరుతో చేశాడు దాన్ని. అయితే ఆ డాక్యుమెంట్ని తయారు చేసిన అంతర్జాతీయ సంస్థ ఏది అని ఒక ప్రశ్న అడిగారు. అంటే ఆ డాక్యుమెంట్ తయారు చేసింది ఏదో టీడీపీయో లేకపోతే ఆంధ్ర కంపెనీయో కాదు, దాన్ని చేసింది మెకన్సీ, అంతర్జాతీయ సంస్థ. దానికి ఆన్సర్ యాక్చువల్గా అది ఒక ప్రశ్న. ఇట్లాంటి ప్రశ్నలు అలాగే ఎన్టీ రామారావు గురించి కూడా అడిగారు. ఒకటి రెండు ప్రశ్నలు ఉన్నాయి అందులో. ఇంకా ఏదో చంద్రబాబు నాయుడు ఆదిలాబాద్ను అనుకుంటాను దత్తత తీసుకున్నాడు, తీసుకుని ఏం చేశాడు లాంటి ప్రశ్న కూడా ఏదో ఉంది. సో మొత్తం నేనైతే ఒక 4 ప్రశ్నలు చూశాను అందులో. ఈ పేపర్ ఏమిటంటే తెలంగాణ ఉద్యమం రాష్ట్ర అంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనేది పేపరు. వీళ్ళ అభ్యంతరం ఏంటంటే ఈ పేపర్ తెలంగాణ ఉద్యమం గురించి, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం గురించి అయితే చంద్రబాబు నాయుడు గురించి ఇందులో రావడం ఏంటి, ఎన్టీ రామారావు గురించి ఇందులో రావడం ఏంటి అని. అయితే ఇష్యూ ఏంటంటే తెలంగాణ ఉద్యమం అయినా ఏదైనా కూడా ఒక వ్యాక్యూమ్లోంచి దాన్ని స్టడీ చేయడం కష్టం, దానికి ముందు వెనక అనేది ఉంటుంది. తెలంగాణ ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? ఉమ్మడి రాష్ట్రంలో. అసలు ఉమ్మడి రాష్ట్రం అనేది లేకపోతే తెలంగాణ ఉద్యమమే ఉండదు కదా. కాబట్టి అప్పుడు ఏవైతే పార్టీలు ఉన్నాయో రాజకీయ పార్టీలు, అప్పుడు ఎట్లాంటి రాజకీయాలు జరిగినాయి, అప్పుడు ఏ నాయకులు ఉన్నారు, ఏ ముఖ్యమంత్రులు ఉన్నారు, ఏ రకమైన పాలసీలు అప్పట్లో చేశారు, వీటన్నిటినీ కూడా తెలంగాణ చరిత్ర నుంచి చెరిపేయడం సాధ్యం కాదు ఎవరికి ఎక్కడ. అయితే వీళ్ళు ఈ పేపర్లో కేసీఆర్ పాత్ర గురించి, తెలంగాణ ఉద్యమంలో ఆయన వహించిన పాత్ర గురించి ఎక్కువగా ప్రశ్నలు లేవు అని అభ్యంతరం పెట్టారు. అదే సమంజసమే, కాబట్టి ఈయన చాలా ముఖ్యమైన పాత్ర పోషించాడు కాబట్టి ఆ ఉద్యమంలో ఆయన గురించి ఎక్కువ ప్రశ్నలు లేవు, కావాలనే ఆయన గురించి ఎక్కువ ప్రశ్న అడగలేదు అని బీఆర్ఎస్ వాళ్ళు అభ్యంతరం పెట్టారు. అది అట్లా అడగవచ్చు, అందులో తప్పేం లేదు.
అయితే ఉమ్మడి రాష్ట్రం గురించి ఏమీ ఉండకూడదు అని చెప్పి కోరుకోవటం కరెక్ట్ కాదు, అది సాధ్యం కాదు చరిత్రలో ఎక్కడైనా సరే. ఇప్పుడు భారతదేశం గురించి చరిత్ర గురించి చదివితే తప్పనిసరిగా బ్రిటిష్ పరిపాలన గురించి చదవాల్సిందే, అంతకుముందు మొఘళ్ళ పరిపాలన గురించి చదవాల్సిందే. మేము ఓన్లీ స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి మాత్రమే చదువుతాం, వాళ్ళ పేర్లు మాకు వద్దు అని చెప్పి అంటే కుదరదు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇంతకుముందు నేను చెప్పినట్టు 10 ఏళ్ళు అయిపోయింది కొత్త రాష్ట్రం ఏర్పడి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి. 10 ఏళ్ల క్రితం ఆంధ్ర పేరుని అక్రమంగానో సక్రమంగానో వాడి ఆంధ్ర బ్యాషింగ్ చేసి ఆనాడు టీఆర్ఎస్ పార్టీ బాగా ప్రాచుర్యం పొందింది. ఆ తర్వాత కొత్త రాష్ట్రం కూడా వచ్చింది, తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడింది. కాబట్టి 10 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ ఆంధ్ర పేరు వాడుకోవటం అనేది బీఆర్ఎస్ వరకు అది దివాలా కోరుతనం, రాజకీయ దివాలా కోరుతనం అని అనుకోవాలి. అంటే ఇప్పటికీ ఏ రకమైన ఇష్యూస్ లేకపోతేనే వీటికి వస్తారు. ఇది కాలం చెల్లినటువంటి ఒక అంశం కదా, మళ్ళీ దాని గురించి మాట్లాడుతున్నారు ఎవరైనా అంటే అది ఖచ్చితంగా రాజకీయ దివాలా కోరుతనంగా భావించాలి.